సరిహద్దుల్లో ప్రాణాలు అడ్డం పెట్టుకుని ఇవాళ సైనికులు మన కోసం పోరాటాలు చేస్తా ఉన్నారు. గత నెలలో కాశ్మీర్లో, తెలంగాణలో పర్యాటక పర్యాటకులకి పర్యాటకుల మీదకి అమానుషంగా అడవిలో నుంచి దొంగచాటుగా ఈ యొక్క సైనికుల డ్రెస్ లో వచ్చి భార్య పిల్లల ముందు ఎటువంటి ఆయుధాలు లేవు వాళ్ళ దగ్గర, పాపం భార్య భార్య ముందు భర్తని, అదేవిధంగా పిల్లల ముందు తండ్రిని ఈ విధంగా విచక్షణారహితంగా సిగ్గు లేకుండా భయంకరంగా చంపారు. అది గొప్పతనం కాదు, మీ మగతనం కాదు టెర్రరిస్టులారా. టెర్రరిజం అంటే ఏంది? టెర్రరిజం అంటే అమాయకులైన భారతీయుల్ని లేకపోతే ఎటువంటి ఆయుధం లేని వ్యక్తుల్ని చంపడం టెర్రరిజమా? మీ టెర్రరిజాన్ని అంతమొందించేది ఏదంటే నిన్న ఏదైతే సింధూర్ పేరు మీద మీ స్థావరాల మీదకి భారత సైన్యం చేసినటువంటి యుద్ధం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. ఇవాళ ఏదైతే ఆ రోజున చనిపోయినటువంటి భార్యల పిల్లలు మనశ్శాంతి ఇవాళ కలిగింది. అదేవిధంగా చనిపోయిన ఆత్మ ఆత్మ వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుంది. ఇంకా ఈ నలుగురు చనిపోయి ఉంటే పర్వాలేదు, చనిపోకపోతే ఎవరైతే ఆ టెర్రరిస్టులు పాల్గొన్నారో వాళ్ళందరినీ భారత్ తీసుకొచ్చి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే నెల రోజులు కూడా కాల పెళ్ళి ఆవిడ ముందు భర్తని దారుణంగా చంపారో ఆ అమ్మాయితో, అలాగే అందరూ కూడా ఎవరైతే వైజాగ్ కానీ శ్రీకాకుళం కానీ చనిపోయినటువంటి వాళ్ళ భార్య పిల్లలతో వాళ్ళని నరికి చంపాలి, వాళ్ళని కాల్చి చంపాలి. దానికి భారత ప్రభుత్వం, భారత సైన్యం అవకాశం ఆ కుటుంబ సభ్యులకి ఇవ్వాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా భారత సైన్యానికి అదేవిధంగా భారత సైన్యానికి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా ఢిల్లీలో ప్రధానమంత్రి గారిని కలిసి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము మద్దతు ఇస్తామన్నారు. మరి అలా రేవంత్ రెడ్డి గారు కూడా పిలిపించారు రాష్ట్ర వ్యాప్తంగా కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా సైనికులకు వందనం చేయమని. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ టెర్రరిజాన్ని ఆమోదించదు, టెర్రరిజాన్ని అంతమొందించడానికి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది. కాబట్టి భవిష్యత్తులో భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా యుద్ధానికి కూడా సిద్ధం, యుద్ధానికి కూడా సిద్ధం. పాకిస్తాన్ అంతమొందించే వరకు మీరు ఏ పిలిపించినా కొత్తగూడెంలో పుట్టినటువంటి ప్రతి భారతీయుడు కూడా మీ యొక్క పార్టీ, మీ యొక్క భారతదేశానికి, సైనికులకి మద్దతు తెలియజేస్తూ మరొకసారి ఆ సైనికులకి పాదాభివందనం పాదాభివందనం తెలియజేస్తూ వారికి మరింత మనోధైర్యం రావాలా, భగవంతుడు మరింత ఆశీర్వదించాలా, వాళ్ళు ఇంట్లో విజయవంతం చేయాలని కోరుకుంటూ.